అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట. శ్రీవారి సరసాలు పన్నీటితో జలకాలు, నీ చూపులో మురిపాలు, నీతో ఇలా జగడాలు, ఏనాడు సరదాకైనా నొప్పించారా మీరు? నీ నవ్వే తేనె జల్లులే, మీరుంటే స్వర్గమేనులే. అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట. చిరుగాలికి పాపం ఏదో సందేహం, మన వెంటే ఉంటూ మన కబురులు వింటుంది. ఏంటో ఈ కాలం నిలబడదే నిమిషం, నే వెళ్ళి రానా అని పరుగులు తీస్తోంది. వినలేదా మల్లెల కోసం పలికే ఆ తుమ్మెద రాగం, వింటుంటే తెలియని దాహం మొదలైంది ఇప్పుడే కొంచెం. ఇదే సుమా నీకు నాకు వేసెను తీయని బంధం, ఆ కథలే మరచిపోనులే, ఊరించే జ్ఞాపకాలులే. అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట. పొద్దెరగని ప్రణయం కోరింది హృదయం, నీలేత పెదవే ఉసిగొలిపే ఈ సమయం. హద్దెరగని సరసం తగదన్నది ప్రాయం, శృతి మించిపోతే రుచి లేనిది శృంగారం. విరజాజుల పరుగులకైనా కరుణిస్తావని అనుకున్నా, అలకన్నది క్షణమే అయినా మురిపిస్తే వశమైపోనా. వేల వేల చుక్కలలో నా జాబిలి నీవేనమ్మా, జాబిలికే వెలుగు సూర్యుడే, నువ్వు లేని బ్రతుకు శూన్యమే. అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట. శ్రీవారి సరసాలు పన్నీటితో జలకాలు, నీ చూపులో మురిపాలు, నీతో ఇలా జగడాలు, ఏనాడు సరదాకైనా నొప్పించారా మీరు?